యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నారు. ఒకసారి మీరు నోట్ చేయండి.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు,
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి.
ఇదే బుడ్డి, కన్నీళ్ళ బుడ్డి. నేను చెప్పే మాట సిరా బుడ్డి అంటే అక్కడ ఆశీర్వాదం ఏమిటని చెప్పాను. ఇక్కడేంటి? కన్నీళ్ళ బుడ్డి. ఈ కన్నీళ్ళ బుడ్డి అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. దేవుని కొరకు మనం పడుతున్న ప్రయాసే కానివ్వండి, మనం పడుతున్న కష్టమే కానివ్వండి, మనము సహిస్తున్నందుకే కానివ్వండి, ఓర్చుకుంటున్నందుకే కానివ్వండి, దానికి తప్పనిసరిగా ప్రతిఫలము ఉన్నది. అది ప్రతిఫలము ఉన్నది. ఒక్క మాట మీకు చెప్పాలంటే యేసు ప్రభు చెప్పారు, దుఃఖపడుచున్న మీరు ధన్యులు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలోనే కొన్ని విషయాలు చెప్పుకుంటూ పన్నెండు పదమూడు వచనాల్లో చెప్పారు. మనుషులు నా నిమిత్తం మిమ్మల్ని నిందించినప్పుడు, దూషించినప్పుడు, మీ పేరు కొట్టివేస్తున్నప్పుడు మీరు ఓర్చుకుంటున్నారు, మీరు ధన్యులు. ఎందుకు? దేవుని రాజ్యం మీది. చూడాలి ఒకసారి తలలో పైకి లేపి. మనం కార్చే ప్రతి కన్నీళ్లకు విలువలు ఉన్నాయి. ఎప్పుడో పూర్వం యేసన్న గారు ఒక సందేశం చెప్పారు. అదే సందేశం తెలుసండి, కన్నీటి విలువలు అని. ఇప్పటికీ నాకు గుర్తు. ఆ రోజుల్లో నేను యేసన్న గారితో సువార్త పనిలో వెళ్తూ ఉన్నప్పుడు నేను ఎక్కడో క్యాసెట్లు అమ్ముకుని కూర్చున్న గ్రౌండ్లో వారు ఒక సందేశం చెప్పారు, కన్నీటి విలువలు అని. ఏమిటి కన్నీటి విలువలు అని? హన్నాను కన్నీరు కార్చిన వ్యక్తి అని చెప్పారు. హిజ్కియా కన్నీరు కార్చిన వ్యక్తి అని చెప్పారు. హాగరు కన్నీరు కార్చిన వ్యక్తి. వీరందరూ కన్నీరు కార్చారు. ఇంకా బైబిల్లో చాలామంది హిజ్కియా కానివ్వండి, యోషయ్య రాజు కానివ్వండి, ఇలా కన్నీరు కార్చారు. ఈ కన్నీళ్ళలో భౌతికమైన అవసరాల కొరకు కార్చే కన్నీరు ఉంది.
దేవుని కొరకు కార్చే కన్నీరు ఉంది. అందుకే దీనికి ఒక మంచి క్లారిటీ ఇచ్చారు దైవజనుడైన పౌలు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మీరు ఏడవ అధ్యాయం పదవ వచనాన్ని గమనించినప్పుడు ఈ పదవ వచనంలో దైవ చిత్తానుసారమైన దుఃఖం, లోక సంబంధమైన దుఃఖం. చాలామంది నా దగ్గరకు వస్తారు, వినాలి. మోయబడిన గర్భం తెరవబడలేదండి అన్నయ్య గారు, నాకు పిల్లలు కావాలి అని అని కన్నీరు రాల్చినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఒక సొంత స్థలము, సొంత గృహం కావాలని కన్నీరు రాల్చిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. రాల్చిన అనే పదం కూడా బైబిల్లో ఉంది కాబట్టి చెప్తున్నా, మీరు కార్చిన అనబాకండి, నాకు తెలుసులే. ఇంకా ఒక ఉద్యోగం కావాలి, నిరుద్యోగ స్థితిలో ఉన్నాను, ఒక వస్తువు కావాలండి, ఇలా చాలా అవసరాల కొరకు కన్నీరు కార్చినటువంటి వ్యక్తులు లేకపోలేదు. ఇప్పుడు హాగరు నేను అరణ్యాలు పోలయ్యానని చెప్పి కన్నీరు కార్చారు, అది భౌతికమైన జీవితం. హన్నా ఏమండి, నాకు పిల్లలు లేరే, అందరూ అవమానిస్తున్నారు, ఆఖరికి అర్థం చేసుకునే మనిషి కూడా అవమానపరిచిందని కన్నీరు కార్చారు. ఇది భౌతిక ఆశీర్వాదం. మరణకరమైన రోగం వచ్చింది నీకు అన్న అనినప్పుడు ఏమండి హిజ్కియా కన్నీరు కార్చారు. ఇలా కన్నీరు కారుస్తూ వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి దేవుని కొరకు కన్నీరు కార్చేవారు కావాలి. యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం.
నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు.
యిర్మీయాకి భార్య లేదండి, యిర్మీయాకి పిల్లలు లేరండి. యిర్మీయా ఏదో అవసరం కొరకు కాదండి, దేవుని కొరకు కన్నీరు కారుస్తున్నారు. నా ప్రియమైన సహోదరులారా, ఆయన కన్నులు కన్నీటి ఓటగా మారాయి, ఆయన తల ఏమండి జలమయముగా మార్చబడింది. దివారాత్రులైన కన్నీరు కారుస్తున్నారు.
నా ప్రియమైన సహోదరులారా, మారని భర్తను బట్టి దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ, ఓర్చుకుంటూ, సహించుకుంటూ రాత్రి పగళ్ళు కన్నీరు కారుస్తున్నావేమో. మనుషులు మిమ్మల్ని నిందించినప్పుడు విశ్వాసం పాడైపోతుందేమో, పరిశుద్ధత జీవితం పాడైపోతుందేమో, ఎక్కడ ప్రతిష్టత పాడైపోతుందోనని ఏమండి ఓర్చుకుంటూ సహించుకుంటూ దేవుని ముఖాన్ని చూస్తూ కన్నీరు కారుస్తున్నారేమో. అయ్యో, చాలామంది నశించిపోతున్నారే మా వీధుల్లో, మా కుటుంబాలలో, మా ప్రాంతాలలో, వారందరూ రక్షణ పొందాలే అని దివారాత్రులు కన్నీరు కారుస్తున్నావేమో. నీ కన్నీరు వ్యర్థముగా పోదు నా సహోదరి, నువ్వు రాల్చే కన్నీరు వ్యర్థము కాదు నా సహోదరుడా. నీ కన్నీటికి విలువలు ఉన్నాయి నా సహోదరుడా. ఏ రోజు నువ్వు ఒక బొట్టు కన్నీరు కార్చావో, ఏ రోజున ఒక కన్నీటి బొట్టును రాల్చావో, వాటన్నిటిని దేవుని దగ్గర ఒక బుడ్డిలో దాచిపెడుతూ ఉన్నారనే సంగతి గుర్తించు. నా దేవుని సముఖములో జ్ఞాపకార్థముగా ఒక బుడ్డి ఉందండి, ఒక పుస్తకం ఉన్నదండి. ఆ పుస్తకములో వ్రాసి పెడుతూ ఉన్నారు. ఏ క్షణం మీరు ఓర్చుకున్నారు. మీరు ఒకవేళ కొన్నిసార్లు బాధపడే పనులు, నేను బాధపడే పనులు చేశాను అనుకోండి, నేను కన్నీరు గార్చాను అనుకోండి, నా కన్నీటిని ఆయన పుస్తకంలో రాసి పెడతాడు. ఒకవేళ మంచి చేస్తున్నా ఒక హెచ్చరిక గద్దింపు వచ్చింది అనుకోండి, అయ్యో నేను మంచిగా చేశానే, ఎందుకు తేడా వచ్చింది అని ఓర్చుకొని అయినా సరే దేవుడు ఎందుకు ఇచ్చారో లేని ఓర్చుకొని ఇంటికెళ్ళి నాలుగు కన్నీటి బొట్లు, మందిరంలో నాలుగు కన్నీటి బొట్లు రాలిస్తే దేవుడు ఆ కన్నీళ్ళను బుడ్డిలో రోజు రోజుకి చూస్తూ ఉంటాడు. ఆయన కన్నీళ్ళను అలా చూస్తూ ఉంటాడు. వ్యసన పడితే నీ కన్నీటి బొట్లు బుడ్డిలో ఉండవు. సహించలేకపోతే సహించలేక ఏడ్చే వాళ్ళు ఉన్నారు. ఇతరులు బ్రతుకుతూ ఉంటే ఓర్చుకోలేకుండా కన్నీరు గార్చేవారు ఉన్నారు. కన్నీళ్ళు వస్తాయిలే చాలామందికి, ఊరికే వస్తాయి అంటున్నారా? కొంతమంది పిల్లలకి కొట్టక ముందే కన్నీళ్ళు వస్తాయి, కొట్టకుండా ఉండాలని తెలుసుగా మీకు పిల్లల సంగతి. అస్సలు కొడతాడేమో అని చెప్పి ముందే కళ్ళల్లో కన్నీరు పెడతారు, ఇంకెక్కడ కొడతారు? అలా కూడా ఉన్నాయి. ఆ కన్నీళ్ళు కాదండి, దేవుని కొరకు కార్చే కన్నీళ్ళు. దేవునికి మహిమ కలుగునగాక. నా కళ్ళు చూస్తున్నాయి, ఈ కన్నీళ్లకు ఒక రోజున ప్రతిఫలం ఉంది. నూట ఇరవై ఆరవ కీర్తన మూడవ వచనం ఒక మంచి మాట ఉందండి. ఏమని?
యెహోవా మనకు మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి.
సరే, తేడా పడి ఉంటుంది. ఐదో వచనం చదువునన్నా.
కన్నీళ్ళు
కన్నీరు విడుచుచు విత్తువారు.
విత్తువారు.
మీకు అర్థమైందండి? కన్నీరు విడుచుచు విత్తువారు అంటే ఒక రైట్ వేలో వెళ్తున్నారు, సమస్యలు వచ్చాయి, అయినా కన్నీరు కార్చుకొని మీ జీవితాన్ని విత్తుకుంటున్నారు, పరిశుద్ధంగా జీవిస్తున్నారు, విశ్వాసంగా జీవిస్తున్నారు. తప్పు చేసినప్పుడు దెబ్బలు తింటే దానికి అస్సలు ప్రతిఫలం ఉండదు. మీరు చేసిన దానికి రివార్డ్, ఇది అవార్డు అంతే. బైబిల్లో ఏమని రాయబడిందంటే, తప్పిదమునకై దెబ్బలు తినిన ఎడల ఏమి హితమవుతుంది? మీరు మేలు చేసి కీడు అనుభవించినప్పుడు సహించండి, అది పరలోకమందు హితమవుతుంది. మాటకు మాట అంటారు, దెబ్బకు దెబ్బ అంటారు, కళ్ళలో తుడుచుకుంటూ కూడా నీళ్లు ఆకపోతిరి, నోరు ఆగదు, నాలుక పలసన. ఎందుకు అన్నారో లే వాళ్ళు, మనకెందుకని చెప్పి మౌనంగా ఉంటావా? ఉండవు. జానుడు వచ్చింది బయటికి నాలుక. సరే, ఎందుకు వచ్చిందో లే ఈ మాట అని ఆగుతారంటే ఆగరు, తుడుచుకుంటానే ఉంటారు, ఆవేశపడతానే ఉంటారు, కార్చుదంతా మరి అలా అంటానే ఉంటారు. మాటకు మాట అనకుండా అస్సలు అంతకు వల్ల కాకపోతే విన్నారా, నోటితో సమాధానం చెప్పకపోతే చెప్పే విధంగా కూడా సమాధానం చెప్తారు. ఇక అలా మీరు ఎంత ఏడ్చినా, మూడు రోజులు ఏడ్చినా, వారం రోజులు ఏడ్చినా, పది రోజులు ఏడ్చినా, జీవితకాలం అంతా ఏడ్చినా మీ కన్నీటి బొట్లు ఒక్క బొట్టు కూడా బొడ్లో ఉండవు.